హాయ్ అందరికీ నమస్తే. ఈ రాత్రికి నాకు వేడి వేడిగా శివంగి పులుసు తినాలని ఉందండి. మేము విజయనగరంలో ఉన్నప్పుడు మాకు బ్రాహ్మిన్స్ మా ఫ్రెండ్స్ ఉండేవాళ్ళండి. వాళ్ళ ఇంట్లో ఎక్కువగా చేసేవాళ్ళు ఇది. ఇది వాళ్ళు చేసినప్పుడు బాక్స్లో పెట్టుకుని మాకు ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు, నన్ను తినమని ప్రత్యేకంగా. చాలా టేస్ట్గా ఉండేది. నేను కూడా ఎప్పుడన్నా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళినప్పుడు చేసి పెట్టేవాళ్ళు. అక్కడ చూసి కూడా నేను నేర్చుకున్నాను అనమాట. అసలు ఈ శివంగి పులుసు ఎంత టేస్ట్ ఉంది, దీన్ని ఎలా తయారు చేస్తారని చెప్పి నేను ఒకటి రెండు సార్లు మా ఫ్రెండ్స్ ఇంట్లో చూసి నేర్చుకున్నాను అనమాట. కానీ ఇది మసాలా లేకుండా మంచి టేస్టీ ఫుడ్ అనమాట. ఇది ఆరోగ్యవంతమైనది కూడా, చాలా బాగుంటుంది. ఈ శివంగి పులుసు అనేది చాలా మంచి ఐటెం అనమాట. దీన్ని సింపుల్గా మీకు ఎలా చేయాలో మీకు చేసి చూపిస్తాను. ఇంకా ఆలస్యం ఎందుకు, వంటకం మొదలు పెట్టేద్దాం. ఓకే, ఈ శివంగి పులుసు అనేది వంకాయలతో చేస్తారండి. దీనికి నేను పన్నెండు వంకాయలు తీసుకున్నానండి. ఈ శివంగి పులుసుకి ఈ వంకాయలతో పాటు ఒక మసాలా పొడి తయారు చేసుకోవాలి. మనం ఈ మసాలా పొడి తయారు చేసుకోవడానికి పదార్థాలన్నీ ఇక్కడ ఉన్నాయి. ఒక చెంచా మినప్పప్పు అండి, ఒక చెంచా పచ్చిశనగపప్పు, రెండు చెంచాలు ధనియాలు, రెండు చెంచాలు తెల్ల నువ్వులు, అలాగే చిన్న బెల్లం ముక్క, హాఫ్ చెంచా జీలకర్ర, హాఫ్ చెంచా మెంతులు, ఒక చెంచా ఆవాలు, ఒక రెండు చెంచాలు కొబ్బరి పొడి చేసుకోవాలన్నమాట ఇది. అలాగే ఆరు ఎండుమిరపకాయలు, ఒక రెండు చెంచాలు బుడ్డలు విత్తనాలు అన్నమాట. ఇవండి దీనికి కావాల్సినవి. ఇవన్నీ మనం వేయించుకుని ముందుగా పొడి చేసి పక్కన పెట్టుకుందాం. ఓకే, అలాగే నిమ్మకాయ సైజు అంత చింతపండు కూడా దీనికి నానబెట్టుకోవాలన్నమాట. దాంట్లో ఇప్పుడు నీళ్లు పోసేసుకుంటే చక్కగా నానిపోద్ది. ఓకే, రైట్, ఓకే. ముందు పలుకులు దోరగా వేయించుకోవాలండి. అలాగే ఎండుమిరపకాయలు కూడా వేయించుకుని పక్కన పెట్టుకుందాం. ఎండి కొబ్బరి కూడా వేయించేసుకుందాం. ధనియాలు కూడా సువాసన వచ్చే వరకు వేయించుకుని పక్కన పెట్టుకుందామండి. అలాగే శనగపప్పు, మినపప్పు కూడా దోరగా వేయించుకుందాం. తెల్ల నువ్వులు చిటపటలాడాక మెంతులు, ఆవాలు, జీలకర్ర కూడా వేసి వేయించుకుందాం.
ఇవన్నీ మంచి పొడి చేసి పెట్టుకుందామండి. చూసారండి, ఈ విధంగా పొడి తయారు చేసి పక్కన పెట్టుకుందాం. ముందుగా నీళ్ళల్లో ఒక చెంచా పసుపు, ఒక చెంచా ఉప్పు వేసుకుని వంకాయలు కోసుకుని అందులో వేసుకుందాం. ఓకే, వంకాయలు ఘాట్లు పెట్టుకుని పుచ్చు ఉందో లేదో చూసుకుని నీళ్ళలో వేసుకుని పెట్టుకోవాలండి. ముందుగా మూడు చెంచాలు ఆయిల్ వేసుకుందామండి. నూనె వేడెక్కంగానే కోసి పెట్టుకున్న వంకాయలు వేసుకుందామండి. ఇప్పుడు ఈ వంకాయల్ని మూత పెట్టుకుని మూడు నాలుగు నిమిషాలు ఒక ట్వంటీ పర్సెంట్ వరకు మగ్గే వరకు మగ్గించుకుందాం. ఇదిగో చూశారు కదా, ఈ విధంగా ఇరవై శాతం మగ్గిన తర్వాత ఒక చెంచా పసుపు వేసుకుని వెంటనే చింతపండు పులుసు పోసేసుకుందాం. ఇప్పుడు ఒక గ్లాసు నీళ్లు కూడా పోసుకుందామండి. ఇప్పుడు ఇదంతా ఒక ఐదు నిమిషాల పాటు బాగా మగ్గాలండి. బుల్లి బుల్లి ఎర్రని బుగ్గల దానా, చంపకు చారేడు కన్నుల దానా, మరచిపోయావా నువ్వే మారిపోయావా, అయ్యో మరచిపోయావా నువ్వే మారిపోయావా. బులి బుల్లి ఎర్రని బుగ్గల దానా, చంపకు చారేడు కన్నుల దానా, మరచిపోయావా నువ్వే మారిపోయావా. చెడ్డదారిలో తిరిగానే నీ చేతి దెబ్బనే తిన్నానే, ఓహో రాధా నే చెడ్డదారిలో తిరిగానే నీ చేతి దెబ్బనే తిన్నానే. కళ్ళు తెరుచుకో నిజం తెలుసుకో, కావాలంటే పరీక్ష చేసుకో చూసుకో. బులుబులు ఎర్రని బుగ్గల దానా, చంపకు చారేడు కన్నుల దానా, మరచిపోయావా నువ్వే మారిపోయావా, అయ్యో మరచిపోయావా నువ్వే మారిపోయావా. ఐదు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు మనం పొడి చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పొడిలో డెబ్బై పర్సెంట్ వరకు ఇప్పుడు వేసి కలుపుకుందాం. మనం ఈ పొడిని ఇందులో మొత్తం వేసుకుని అవసరం లేదండి. మనకు కావాల్సినంత వరకు అంటే డెబ్బై పర్సెంట్ వరకే వేసుకున్నాము. మిగిలిన పొడిని మనం వేరే కూరలో దేంట్లోకైనా వాడుకోవచ్చు. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఒక్కసారి ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత పులుసుకు సరిపడా నీళ్లు పోసేసుకుందాం.
అలాగే ఇదిగోండి చూడండి, ఈ మాత్రం బెల్లం ముక్క కూడా వేసుకుని కలుపుకుందాం. ఇది మొత్తం రెండు మూడు నిమిషాలు మగ్గితే సరిపోతుందండి. ఒకసారి అలా మూత పెట్టుకుందాం. అంతేనండి, ఒక్క మూడు నిమిషాలు కనుక మనం ఇలా మగ్గనిస్తే తర్వాత పోపు వేసుకోవడమే. ఈ లోపల మూడు నిమిషాలు చక్కగా మనం వేసిన పొడిలోను చింతపండు పులుసులోను ఈ వంకాయ ముక్కలు ఉడికితే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. అసలు ఈ శివంగి పులుసులో ఉల్లిపాయ కానీ టమాటాలు కానీ వెల్లుల్లిపాయ కానీ ఇంకా ఏ మసాలాలు పడవన్నమాట. దీని ప్రత్యేకత అదే. మనం వేసిన పొడిలోను చింతపండు పులుసులోను ఉడికితేనే దీనికి అంత రుచి వస్తుంది. అత్యద్భుతమైన రుచి, అమోఘంగా ఉంటుంది టేస్ట్ మాత్రం. దీన్ని మనం ఇలాగే మూడు నిమిషాలు ఉడికిన తర్వాత పోపు వేసుకుంటే కరెక్ట్గా మన శివంగి పులుసు రెడీ అయిపోద్ది. గుమ్మగుమ్మలాడే మంచి అమోఘమైన రుచితో మన శివంగి పులుసు రెడీ అయిపోద్ది అనమాట. ఓకే, మూడు నిమిషాలు అయిపోయిందండి. ఎంతో రుచికరమైన శివంగి పులుసు రెడీ. చూసారండి ఎలా ఉందో? చూస్తుంటే నోరు ఊరుతుంది కదా. వెజిటేరియన్ ఇష్టపడే వాళ్ళకి ఇది తప్పకుండా నచ్చుతుందండి. చూసారా, దీని చిక్కదనం ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉన్నప్పుడే దించేసుకోవాలి. దీన్ని కిందకి ఇప్పుడు దింపేసుకుని తాలింపు వేసేసుకుందాం. ముందుగా మూడు చెంచాలు నెయ్యి, ఒక అర చెంచా ఆవాలు చిటపట్లాడే వరకు వేయించుకోవాలండి. తర్వాత జీలకర్ర కూడా వేసుకుందాం. నాలుగు ఆకులు కరివేపాకు వేసుకుని కాస్తంత ఇంగువ కూడా వేసేసుకుని దింపేసుకుందాం. అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, వాసన మాత్రం అల్లాడిపోయిందండి. ఇప్పుడు మనం ఒక అరిటాకు కోసుకుని వేడి వేడి అన్నంలో వేడి వేడి శివంగి పులుసుతో తృప్తిగా భోంచేద్దామండి. అబ్బో వేడి వేడి కాలిపోతుందండి. ఆహాహాహా, బాగా జోరు కలుపుకోవాలండి. ఇది ఎంత జోరు కలుపుకుంటే అంత టేస్ట్ ఉంటుంది. గుమ్మగుమ్మలాడుతుందండి వాసన. దీన్ని పట్టుబట్టేద్దాం. సూపర్. నేను అప్పుడు తిన్నప్పుడు ఏ టేస్ట్ ఉందో ఇప్పుడు కూడా అదే టేస్ట్ వచ్చింది. మీరు చెప్తే నమ్మరండి, నాకు మా విజయనగరం గుర్తొచ్చిందండి ఇప్పుడు.
దించేసిందండి టేస్ట్ మాత్రం సేమ్ టు సేమ్. ఇప్పుడు వంకాయ ముక్క ఇలా కొరుక్కుని చూద్దామండి. ఈ వంకాయ ముక్కని ఇలాగే కొరుక్కుని తినాలా? ఇది టేస్ట్ అంటే శివంగి పులుసా మజాకా. ఇలా బాగా పులుసు జోరు కలుపుకోవాలండి. పులుసు కలుపుకొని ఇలా ముద్ద నోట్లో పెట్టి చూస్తున్నారండి నా వెనక నిండు పున్నమి వెన్నెల ఎలా ఉందో దీని టేస్ట్ కూడా అలాగే ఉంది. నేను ఈ వెన్నెల్లో కూర్చుని ఇది తింటుంటే ఎలా ఉందో తెలుసా నాకు? నిండు పున్నమి వెన్నెలలో విహరించినట్టుగా ఉంది, అక్కడికి వెళ్ళొచ్చినట్టుగా ఉంది, అంత టేస్ట్ ఉందన్నమాట. తప్పకుండా మీరు ఇలాంటి టేస్ట్ మిస్ కావద్దు. తప్పకుండా ఈ ఐటెం మాత్రం మీరు చేసుకుని తినాల్సిందే. దీని టేస్ట్ అంకుల్ బాబాయ్ గారు సూపర్ టేస్ట్ అమోఘం అని చెప్పి మీరు ఇమ్మీడియట్గా నాకు కామెంట్ పెడతారు. నిజంగా అండి, అన్నం పట్టుకుని చెప్తున్నా, అంత టేస్ట్ ఉందన్నమాట ఇది. మొత్తం వంకాయలు మొత్తం నేనే తినేస్తానండి, వాడు ఎవరు కొంచెం. అబ్బా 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 అబ్బా, నేను ఇక్కడ ఈ రుచితో అబ్బబ్బా అంటే అక్కడ చంద్రుడు కనపడాల, అంత బాగుంది, సూపర్. బా పొట్ట ఖాళీ లేదండి, లేకపోతే వెనకాల ఎవరికి మిగలకుండా మొత్తం నేనే లాగిచ్చేసేవాడిని, అంత టేస్ట్ ఉందన్నమాట. చూసారా, ఊడ్చుకుని ఊడ్చుకుని తృప్తిగా తినేశాను. ఇలాంటి వంట మీరు కూడా చేసుకోండి. ఒక మంచి వంటకం, బ్రాహ్మణ వంటకాన్ని మీరు చేసుకుని తిని, ఏంటో తెలుసా అండి, ఇది వంకాయ శివంగి పులుసు అంటారు దీన్ని. శివంగి పులుసు చాలా ఫేమస్ అన్నమాట, మంచి ఆరోగ్యవంతమైంది. తప్పకుండా చేసుకోండి. ఎలా ఉందో రుచి నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. మంచి వంటకంతో నెక్స్ట్ వీడియోలు కలుద్దాం. ఓకే బాయ్ బాబు, చందమామ గారు బాయ్ బాయ్.